ఇంకోటి మర్చిపోయేస్తే ఏం చెప్తుందో తెలుసా అండి, మీ కొడుకు మమ్మీ, నీ కొడుకు, నీ కొడుకు మర్చిపోయి వచ్చాడు, నీ కొడుకు అంటారు.
నీ కొడుకు మమ్మీ, నీ కొడుకు, నీ కొడుకే మమ్మీ ఇప్పుడు మర్చిపోయి వచ్చింది, నీ కొడుకు అంటది. ఎంత బాగుంటుందో అసలు. ఈసారి నెక్స్ట్ టైం ఎప్పుడైనా అన్నప్పుడు మీకు ఒకసారి వినిపిస్తానండి. హాయ్ అండి, welcome to శ్రీవారి వెంటే శ్రీమతి ఛానల్.
హాయ్ అండి, welcome to శ్రీవారి వెంటే Srimathi channel, we are trending channel.
So work okay వర్క్కి అయితే స్టార్ట్ అయ్యాము, బయటకు వచ్చేసామన్నమాట. ఇక్కడ చిన్న వర్క్ ఉంది, అది కంప్లీట్ చేసేసుకొని దాని తర్వాత రిటర్న్లో వేదార్థ వాళ్ళని తీసుకొని రావాలి. సో ఆల్రెడీ వీడియోలో చెప్పాను కూడా, చాలా మిస్ అవుతున్నాం మేమైతే, చాలా మిస్ అవుతున్నాము.
Vedarth Jashu మా వేదార్థ్ జషు వాళ్ళు సాయి వెంకట్ వాళ్ళ ఇంట్లో ఉన్నారు. సో వెళ్ళి పిక్ చేసుకొని రావాలి.
అవునబ్బా, అంటే వన్ అండ్ హాఫ్ డే కదా, టూ డేస్ అనుకో. సో టూ డేస్ ఇద్దరు పిల్లలు ఇద్దరు ఇంట్లో లేరు కదా, ఎలా అనిపించింది వాళ్ళని? ఎంత మిస్ అవుతున్నారా లేకపోతే ఎలా అనిపించింది మీకు?
యాక్చువల్గా లాస్ట్ టెన్ ఇయర్స్ నుంచి వర్క్ బిజీ, వర్క్ లోడు ఇవన్నీ ఉండి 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 అసలు ఓపెనింగ్ చెప్పాలంటే అండి, నేను ఎక్కువ పిల్లలతో స్పెండ్ చేయలేదు. ఈ సమ్మర్లోనే పిల్లలతో నేను బాగా స్పెండ్ చేసా, ఫ్యామిలీతో, ఇన్ఫ్యాక్ట్ ఫ్యామిలీతో బాగా స్పెండ్ చేసా. ఇప్పుడు వాళ్ళు నన్ను ఎంత మిస్ అయ్యారు ఈ నైన్ ఇయర్స్లో అనేది నాకు ఇప్పుడు అర్థమవుతుంది. ఎందుకంటే బాగా అటాచ్ అయిపోయాము. సినిమా ఇంట్లో సినిమా చూద్దామన్నా మూడ్ రావట్లేదు, వాళ్ళు లేకుండా ఏదైనా అంటే మాట్లాడదామన్నా ఏం మాట్లాడాలో అర్థం కావట్లేదు. ఇంకోటి మా జషు ఉంటే ఇంట్లో ఉండే అల్లరి వేరు. వేదార్థ ఏంటంటే క్వైట్, ఏదైనా పని ఉంటేనో లేకపోతే ఏదైనా తినాలంటేనో ఏదైనా కావాలంటేనో అడుగుతాడు తప్ప అసలు ఇంట్లో వేదార్థ ఉన్నాడనే సంగతి అసలు మాకు తెలియకుండా ఉంటాడనమాట.
ఎగ్జాక్ట్లీ,
ఇది ఇప్పటి నుంచి కాదండి, వేదార్థ చిన్నప్పటి నుంచి కూడా పక్కన జ్యోతి ఆంటీ అని ఉండేది. ఆ ఆంటీ వాళ్ళు కూడా వాళ్ళు కూడా అదే అనమాట.
బాగా ఇష్టపడే వాళ్ళు.
అంటే మా అనురాధ ఆంటీ గారు కానీ జ్యోతి ఆంటీ వాళ్ళు కానీ, వేదు అంటే ఇంట్లో ఉన్నాడా లేడా అసలు వాటి సౌండే రాదు బయటికి, ఉన్నాడా లేదా అనే అట్టు అడిగేటోళ్ళు అనమాట. ఇంకోటి మా జస్సు కూడా ఫస్ట్ అంటే కరోనాకి బిఫోరు కరోనా తర్వాత అంటారు కదా, బిఫోర్ క్రైస్ట్ ఆఫ్టర్ క్రైస్ట్ అని బీసీ. సో మా జస్సు కూడా అంతే అండి, before corona she was totally different, after corona ఇప్పుడు తను అసలుకి ఇంకా కంట్రోల్లో లేదనమాట. అంటే జస్సుని మేము ఎలా కంట్రోల్ చేయాలి అనేది ఆలోచిస్తున్నాం అనమాట. ఎట్లా నాన్న ఇంతవరకే మాట్లాడాలి, ఇలా చెప్పాలి. ఒకప్పుడు ఏమో మాట్లాడాలి నాన్న ఎవరైనా వస్తే.
అసలు మాట్లాడమని బ్రతిమలాడే వాళ్ళము, బాగున్నారా అని కూడా అడగకపోతుండే, అసలు హాయ్ చెప్పదు ఎవరికి, ఎవరి దగ్గరికి కూడా వెళ్ళకపోయేది, కంప్లీట్గా నా దగ్గరనే కూర్చునేది, ఎక్కడికి వెళ్ళినా కూడా అసలు వదిలిపెట్టకపోయేది.
నిన్న ఫోన్ నిన్న నిన్న నేను మేము నెట్ఫ్లిక్స్లో ఒక సిరీస్ చూసామండి, బెట్ అని కొత్తగా వచ్చింది, చాలా బాగుంది వెబ్ సిరీస్. దాంట్లో ఖైరా అని ఒక అమ్మాయి ఉంటుంది. అంటే తనే అంటే కాలేజ్ లీడర్ లీడర్ లాగా అనమాట, స్టూడెంట్ లీడర్ లాగా అనమాట,
లీడ్ చేస్తుంటారు క్లాస్ బోర్డులో తను మెంబర్.
ఉమ్, ఆ, అయితే వాళ్ళ సిస్టర్ ఉంటుంది, తనకి ఎప్పుడు మాస్క్ పెట్టుకొని ఉంటుంది అనమాట. నాకు నిన్న అంటే వెబ్ సిరీస్ చూసినంతసేపు మా జషునే గుర్తొచ్చింది. అంటే అలానే మాస్క్ పెట్టుకొని ఉంటుంది అనమాట. అంటే తనేమో మాస్క్ పెట్టుకొని మాట్లాడదు ఆ వెబ్ సిరీస్లో. తిను బిఫోర్ కరోనా అసలు అలానే ఉండేది, ఎంత మాట్లాడమన్నా ఎవరితోని అంటే ఏదైనా వచ్చి హాయ్ చెప్పమన్నా కూడా చెప్పకపోయేది.
సో వెళ్ళి బర్త్డే పార్టీస్ కూడా వెళ్ళి వేదార్థతో పాటు వెళ్ళాలని క్యూరియాసిటీ వెళ్ళేది.
ఆ,
వెళ్ళి వాళ్ళ ఇంటి ముందు నిల్చొనేది, బర్త్డే అంతా అయిపోయిన దాకా అక్కడే నిల్చొని
ఎందుకోసం పోయేదంటే కూడా కేకు చాక్లెట్లు ఏమైనా తెచ్చుకోవడానికి.
చాక్లెట్స్.
వాళ్ళు కేకు చాక్లెట్ లోపలికి వచ్చి తిను అంటే అట్లే పట్టుకొని కూర్చొని ఎప్పుడు వదిలిపెడితే బయ ఊరికొచ్చేద్దాం పైకి అన్నట్టు ఉండేది.
ఇంకా వేదార్థ ఏం చేసేవాడు అంటే ఫస్ట్ తీసుకొచ్చి ఇంట్లో డ్రాప్ చేసి వెళ్ళి ఆడుకొని లేట్గా వచ్చేవాడు అనమాట.
ఉమ్.
సో అలా చేసేది. అంత ఫన్నీ ఫన్నీ మెమొరీస్ మాకు జషు జషు దగ్గర నుంచి చాలా ఉన్నాయి అలాంటివి.
కానీ ఇంట్లో ఆడపిల్ల ఉంటే ఆ సందడి వేరు, తను తను ఇంటిని చూసుకునే విధానం వేరు.
నిజంగా
ఆ, నాతో ఫైట్ చేస్తుంది, ప్యాంపరింగ్ చేయించుకుంటుంది.
నేనైతే చాలా మిస్ అయ్యానండి మా జషు పాపని. ఎప్పుడు నాతోటి వచ్చి ఏదో ఒకటి ఇష్యూస్, అంటే ఇద్దరు పిల్లలు ఇద్దరు ఫైట్ చేసుకుంటూ ఉంటారు కదా, మమ్మీ అట్లా చేసిండు వేద, అది ఇట్లా చేసిండు మమ్మీ, అది ఇది అని చెప్పేసుకుంటూ వచ్చి ఆ కిచెన్లో నాతో పాటే ఉండేది కాబట్టి చాలా మిస్ అవుతున్నాను నేనైతే జషుని. సో
యాక్చువల్గా జస్ట్ వేదార్థ కాడ నేను ఒకటి నేర్చుకున్నానండి. ఏంటంటే వాళ్ళిద్దరు పొద్దున పూట ఎంత కంప్లైంట్ చేసుకుంటారో స్కూల్కి వెళ్ళే ముందు, స్కూల్కి వచ్చి నుంచి వచ్చాక, ఆ, ఏదైనా ఇంట్లో చిన్న చిన్న విషయాలు ఎంత ఫైట్ చేస్తారో, పడుకునేటప్పుడు వేదార్థ్ స్టోరీలు చెప్తుంటే విని పడుకుంటుంది.
అవును.
నెక్స్ట్ వచ్చేసేసి వేదార్థ్ లేకపోతే చాలా ఎత్తుక్కుంటుంది, వేదార్థ్ అన్న ఎక్కడ, వేదార్థ్ అన్న ఎక్కడ అని. అలానే వేదార్థ్ కూడా జస్సు కావాలంటే కావాలి ఆయనకి, ఇం- ఎంత అయినా ఆ, అంటే ఆ బాండింగ్ వేరే ఉంటుంది, ఆ brother and sister bonding.
ఆ బాండింగ్ వేరే ఉంటుంది. అవును.
So అలాంటి బాండింగ్ మనం ఎన్ని కోట్లు పెట్టినా ఎంత పెట్టినా రాదండి అది. బ్రదర్ అండ్ సిస్టర్ మధ్యలో రెస్పాన్సిబిలిటీస్ ఉంటాయి కదండి, బాగుంటుంది. ఆ జస్సు వేదార్థ్ ఏమన్నా స్కూల్ నుంచి మర్చిపోయి వస్తే థింగ్స్ ఇంటికి వచ్చాక గుర్తు చేస్తుంది. ఒక్కోసారి స్కూల్లోనే గుర్తొస్తే చెప్తుంది, నువ్వు అవి మర్చిపోయి వస్తున్నావు తెచ్చుకో, ఇది మర్చిపోయి వస్తున్నావు తెచ్చుకో అని.
అవును, వెళ్ళి మళ్ళీ తీసుకొని వచ్చేది తను.
ఇంకోటి మర్చిపోయి వస్తే ఏం చెప్తుంది తెలుసా అండి, మీ కొడుకు మమ్మీ, నీ కొడుకు, నీ కొడుకు మర్చిపోయి వచ్చాడు, నీ కొడుకు అంటే.
నీ కొడుకు మమ్మీ, నీ కొడుకు, నీ కొడుకే మమ్మీ ఇప్పుడు మర్చిపోయి వచ్చింది, నీ కొడుకు అంటది.
ఆ, ఆ.
ఎంత బాగుంటుందో అంటే ఫన్నీగా అంటుంటది అనమాట. నన్ను ఫన్నీ ఫన్నీగా ఏడిపిస్తూ ఉంటుంది, నీ కొడుకు మర్చిపోయి వచ్చాడు, నీ కొడుకు, నీ కొడుకు అని అంటది అనమాట. నెక్స్ట్ టైం డెఫినెట్గా మీకు ఒకసారి వినిపిస్తా అండి. I think రెండు రోజుల నుంచి వీడియోస్లలో వాళ్ళు కూడా కనిపించకపోయేసరికి మీకు కూడా అలానే అన్ అనుకుంటున్నాను, నేను కూడా మీరు కూడా మిస్ అవుతున్నారని అనుకుంటున్నాను. అంత బాగా కనెక్ట్ అయిపోయారు అందరూ కూడా. అందరికీ జషు పాప, వేదార్థ్ బాగా కనెక్ట్ అయిపోయారనమాట. సో ఈ వీడియో డెఫినెట్గా మీ అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నాను. అండ్ మీ ఇంట్లో పిల్లలు ఎలా స్పెండ్ చేస్తారు, వాళ్ళని మీరు ఎప్పుడైనా ఇలా బయటికి ఎక్కడికైనా ఎవరితోనైనా పంపించినప్పుడు వన్ ఆర్ టూ డేస్ మీరు ఎలా ఫీల్ అవుతారు అనేది కూడా కామెంట్స్ ద్వారా తెలియజేయండి.
ఈ వీడియో మొత్తం చూడండి, మేము రిటర్న్లో వాళ్ళని తీసుకొని వచ్చేటప్పుడు కూడా అంటే వీడియో తీస్తాము, వీడియో తీస్తాము.
వీడియో పోస్ట్ చేస్తాను డెఫినెట్గా. వాళ్ళు ఎంతగా మిస్ అయ్యారు అనేది కూడా కనుక్కుంటాను నేను, ఓకేనా?
మామ ఇక్కడికి వేసారు బాల్ భయపడి ఇలా పెట్టా బ్యాటు, అది పగిలి బ్యాటు తగిలి
జషు చూడండి మమ్మల్ని వదిలేసి వచ్చి ఇక్కడ ఎంత ఎంజాయ్ చేస్తుందో, ఎలా ఎంజాయ్ చేస్తుందో.
మరి నో బాల్ ఫోర్లే పైకి వెళ్ళిపోతుంది.
తప్పు పడిపోయిందంట, నో అది
వేయండి వేయండి. సరే సరే ఓకే.
ఒక
గల్లీ క్రికెట్.
గల్లీ క్రికెట్ అసలు ఏ మహి వికెట్లు ఎక్కడ ఉన్నాయి? నువ్వు ఎక్కడ?
ఎల్బిడబ్ల్యూ
ఏది ఇదా? ఇక్కడ కాలు పెడతారా? ఫోర్లు ఎక్కడ, సిక్స్ ఎక్కడ?
ఫోరా? ఆ పార్ దాటితే ఫోర్ సిక్స్.
సో వేదాంత్ వాళ్ళని అయితే పిక్ చేసుకొని వస్తున్నామండి. వేదాంత్ టూ డేస్ ఉన్నావు కదా మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర, ఎంజాయ్ చేసావా బాగా?
అవును.
సో మిస్ అయ్యావా మరి? చెప్పు నువ్వు
మిస్.
నిజంగా? Okay.
Lower Tank Bund, Necklace Road అన్నీ తిరిగేసి వచ్చిర్రు.
Chocolate, chocolate cake, midnight.
chocolates అంట. ఇంకోటి
Jashu పాప
నిన్న ఏంది గుడికి కూడా వెళ్ళొచ్చారంట.
బోనాలు కదా, బాగా జరిగాయా చిన్న అక్కడ సెలబ్రేషన్స్?
మేము నలుగురం వెళ్ళినాం.
నలుగురు వెళ్ళారా?
Only Kids.
okay.
Cycle
ఇంటి ముందు దుర్గామాత టెంపుల్కా?
సైకిల్ వేసుకొని వెళ్తాం.
ఓకే. జషు నువ్వు మిస్ అయ్యావా జషు పాప? చెప్పు. మౌంటీ వెతుక్కుంటున్నాడు తెలుసా, మొత్తం ఇప్పుడు రూమ్స్ అన్నీ వెతుక్కుంటున్నాడు మౌంటీ. ఇటు చూడు ఒకసారి. సో ఇదండి మాకైతే కొంచెం మా ఫేస్లో ఆనందం, ఆ ఎగ్జైట్మెంట్ అంటే గ్లో అవుతుంది కదా, అంటే పిల్లలు వస్తున్నారు కాబట్టి ఇంకా హ్యాపీగా ఉంది. మేమైతే చాలా మిస్ అయ్యాం తెలుసా చిన్ను, అసలు ఇల్లంతా ఫుల్గా సైలెంట్గా ఉంది, జషు పాప లేదు, అల్లరి అల్లరి, దొంగ చూపులు చూస్తుంది
అంద అందరి ఇళ్ళల్లో మగపిల్లల్ని కృష్ణుడు, చిలిపి కృష్ణుడు అది ఇది అంటారు కదండి, కొంటె కృష్ణుడు.
కొంటె కృష్ణుడు.
అది మా ఇంట్లో ఉంది ఎవరంటే మా వేదార్థేమో గుడ్ బాయ్, చాలా గుడ్ బాయ్. మా జషు ఉంది కదా, కొంటె పనులు అన్నీ చేసేది ఆమెనే అనమాట.
ఎందుకంటున్నారు అలా?
ఎందుకంటున్నావు అంటే జషు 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 ఒక కాడ ఉంటుందా?
జషు పాపను ఎందుకు అలా అంటున్నారు? ఉంటుంది ఉన్నది కదా, ఇప్పుడు కారులోనే కూర్చొని ఉంది కదా.
అదే అదే ఇప్పుడు ఏం ఏం కొంటె పనులు చేయడానికి లేక కూర్చొని ఉన్నది.
అవునా జషు తల్లి? సరే ఓకే అండి, వ్లాగ్ అయితే ఇంకా ఇంతటితో క్లోజ్ చేసేస్తున్నాను. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Till then bye bye.